జరిగితే ఎలా చేయాలి అని ముందుగా ప్రిపేర్డ్గా ఉండే ఇవన్నీ చేసుకున్నారు.
ఆయన ప్రిపేర్డ్గానే ఉన్నాడు, ఖచ్చితంగా ముగ్గురు కలుస్తాడనినే ఉన్నాడు.
ఏంటి ముగ్గురు కలుస్తారని?
చివరికి ఎట్లాగోలా చంద్రబాబు నాయుడు సాధిస్తాడనే ఉన్నాడు. అందుకనే మీరు చూస్తే మైనారిటీ మంత్రం వేశాడు ఇక్కడ. మీరు రాయలసీమలో నలుగురు ఎమ్మెల్యేలు ఇచ్చాడు ఇప్పటికే. అంటే ఉమ్మడి రాష్ట్రం లెక్కను, ఉమ్మడి జిల్లాల లెక్కను చూసుకుంటే నాలుగు జిల్లాలకి నలుగురు మై మైనారిటీలకు ఇచ్చాడు.
అవును. హ్మ్.
టోటల్గా రాష్ట్ర వ్యాప ఇక్కడ గుండు విజయవాడతో కూడా కలిపితే ఐదుగురు ముస్లిమ్స్కి ఇచ్చాడు సీట్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వ్యూహాత్మకంగానే.
హ్మ్.
ఎందుకు అంటే మైనారిటీల బుజ్జగింపు వైపుకి వెళ్ళిపోతాడు అతను ఆటోమేటిక్గా.
హుహు. హుహు.
ఇప్పుడు తెలుగుదే తన వ్యూహం ఏంటంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోకపోతే తెలుగుదేశం పార్టీ ఒక ఇరవై నుంచి ముప్పై శాతం ఓట్లు చీలుతాయి మైనారిటీలు.
హ్మ్.
క్రిందటిసారి కూడా ఎనభై శాతం ఓట్లే వచ్చినాయి వైసీపీకి, ఇరవై శాతం తెలుగుదేశానికి వచ్చినాయి.
హ్మ్.
ఎందుకని? ఆ రోజున భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించింది కదా బీజేపీ.
హ్మ్.
అందువల్ల భారతీయ జనతా పార్టీ మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతుంది కాబట్టి బీజేపీని విరుచుకుపడుతున్నాడు అనేసి మైనారిటీలో కొంత డివిజన్ వచ్చింది.
హ్మ్.
మీరు ఓట్ల పరంగా పర్సంటేజ్ చూస్తే ముస్లిం ఓట్లు ప్రభావిత ప్రాంతాల్లో ఇరవై నుంచి ముప్పై శాతం కొన్ని ఏరియాలో, కోస్తా ఏరియాలో ముప్పై శాతం దాకా, రాయలసీమ ఏరియాలో ఇరవై శాతం దాకా కూడా తెలుగుదేశానికి టర్న్ అయినాయి.
హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంటే అది మొత్తం సాలిడ్గా తన వైపుకి వెళ్తుంది. అప్పుడు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ తనకు వస్తుంది అన్నటువంటి.
అంత ఎఫెక్ట్ ఉంటదా? బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి తొంభై శాతం మైనారిటీ ఓట్ బ్యాంక్ వెళ్ళిపోద్దా?
అంటే ప్రస్తుతం మనకి నార్త్ ఇండియాలో మైనారిటీలలో చాలా మార్పు వచ్చింది.